PMDS అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్. ఒక ముప్పై రెండు రకాల విత్తనాల్ని, అందులో Legumes, Non legumes అంటే జొన్న, మొక్కజొన్న, మినువులు, పెసలు, ఇటువంటి అన్ని రకాల విత్తనాలు కలిపి వర్షాలు పడకముందే భూమిలో ఈ దీన్ని వెదజల్లడం ద్వారా అన్ని రకాల పోషక విలువలు ఉంటాయి కాబట్టి ముఖ్యంగా నత్రజని భూమిలో నాటుకొని పోవటం వల్ల భూమి యొక్క సారవంతం మెరుగుపడి మంచిగా పంటలు పండడానికి అవకాశం ఉంటుంది. దాదాపు నెల రోజుల క్రితం PMDS ద్వారా విత్తనాలు వేసినటువంటి ఈ ప్లాట్లో ఇక్కడ ఆల్రెడీ గడ్డి వచ్చింది. రైతులు తమ పశువుల్ని తినడం కోసం వదిలేయచ్చు. పశువులు లేని రైతులైతే అది కట్ చేసుకొని వదిలేసినా కూడా దీని యొక్క బలం ఆ భూమికి చేరి భూమి యొక్క సారవంతం మెరుగుపడుతుంది. పశువులు ఉన్న ప్రతి ఒక్క పాడి రైతు కూడా ఒక నాలుగు పశువులు ఉంటే ఒక ఇరవై సెంట్లు ముప్పై సెంట్లైనా గడ్డి పెంచుకునేటట్టయితే పాడి పరిశ్రమ గిట్టుబాటుగా ఉండి రైతుకి మరింత ఆదాయం ఉండడానికి అవకాశం ఉంటుంది.